Hi hello welcome to my channel అండి. ఈరోజు మనము పిల్లలకి ఉదయం పూట రోజు మనం ఏదో ఒకటి టిఫిన్ చేసి పెడుతున్నాం కదా, అలా కాకుండా ఇంకొక రోజు మనం వెరైటీగా చేసి పెట్టాలనుకుంటే చూస్తున్నారా, మంచి బలమైన వస్తువులు, పిల్లలకి బాగా ఆరోగ్యంగా ఉండాల్సిన వస్తువులు మనము వీక్లీలో ఒకసారి రెండుసార్లు ప్రతిరోజు మనకు ఓపిక ఉంటే కనుక మనం ప్రతిరోజు కూడా ఇవ్వవచ్చు. ఇక్కడ నేను పల్లీలు ఉడకబెట్టేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి కొమ్ము శనగలండి. కొమ్ము శనగలు మామూలుగా రాత్రి నా రాత్రి నానబెట్టేసి ఇప్పుడు మార్నింగు నేను బాయిల్ చేసి పెట్టానండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నేను స్టవ్ మీద పెట్టాను. వన్కర్ద ఇప్పుడు నేను ఇందులో వాటర్ ఎందుకు వేసానంటే మనము ఉడకబెట్టాం కదా, అందుకనేసి దీని కలర్ అనేది బాగా దిగిందనమాట వాటర్లో. అందుకనేసి కొద్దిగా మామూలు వాటర్ వేసి ఇంకా నీట్గా తీద్దామనేసి నేను వాటర్ వేసి తీసాను. చూస్తున్నారా, పిల్లలకు హెల్తీగా ఉండాలంటే ఇంకా మంచి కొమ్ము శనగలండి. కొమ్ము శనగలు మనం పిల్లలకి ఇవి టిఫిన్ కిందకి ఇవ్వచ్చు. మనం కొమ్ము శనగలు పల్లీలు ఒక కుక్కర్లోనే నానబెట్టేసాము, నా ఉడకబెట్టాము. ఎలాగంటారా ఎలాగంటారా కుక్కర్లో మాత్రం అడుగున నేను కొమ్ము శనగలు వేసాను, గిన్నెలో మాత్రం పల్లీలు వేసి పెట్టాను అనమాట. ఎందుకంటే దీని కలర్ మళ్ళీ దీనికి అంటుకుంటుంది. మనము ఇలాగ వేసేటప్పుడు నీట్గా కనపడాలి కదా, పల్లీలు ఒక పల్లీలు కొమ్ము శనగలు కొమ్ము శనగలు కనిపించాల నీట్గా అనేసి ముందుగా నేను కొమ్ము శనగలు వేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు పల్లీలు. ఈ స్నాక్స్ పిల్లలకు చాలా బాగుంటుందండి, హెల్తీగా ఉంటుంది, మంచి ఫుడ్, మంచి బలం కూడా. చూడండి, సాయంత్రం అయితే స్నాక్స్ అనుకుంటారు, మార్నింగ్ అయితే కనుక టిఫిన్ అనుకోవచ్చు. అంటే రోజు మనం ఇడ్లీ దోశ కామన్గా చేస్తుంటాం కదా. ఇప్పుడు దీంట్లో ఆనియన్ యాడ్ చేస్తున్నాను, క్యారెట్ పీస్, టమోటా పీస్, ఒక ఆరు బాదం పీస్, కాజు, కొద్దిగా గ్రానిస్ కోసం కొత్తిమీర, కొద్దిగా టేస్ట్ కోసం లెమన్. ఇది మాత్రం రాక్ సాల్ట్ అంటారండి. రాక్ సాల్ట్ అంటే ఇంకా చాలా మంచిది, మన సాల్ట్ కన్నా ఈ సాల్ట్ ఇంకా మంచి హెల్దీ అన్నమాట. కొద్దిగా ఇలాంటి స్నాక్స్ టిఫిన్ టైపు తినేటప్పుడు మనము స్నాక్స్ కిందకి తీసుకునేటప్పుడు జస్ట్ కొద్దిగా సాల్ట్ అనేది రాక్ సాల్ట్ తీసుకుంటే మంచిది. కొద్దిగా రాక్ సాల్ట్. ఇప్పుడు జస్ట్ ఇలా కలిపేద్దాము.
మంచి రుచికరమైన మనకు సాయంత్రం పూట అయితే స్నాక్స్, మార్నింగ్ అయితే కనుక టిఫిన్ ఇలా తీసుకోవచ్చండి. చాలా మంచి హెల్దీ స్నాక్స్ లేదా టిఫిన్. చూస్తున్నారు కదా, పిల్లలు బాగా ఇష్టంగా తినేది, ఇష్టపడి తింటారు. మంచిది కూడా, చాలా మంచిది కూడా, బలం కూడా, బాగా హెల్దీ కూడా. అంటే పిల్లలని కాదు, పెద్దోళ్ళు కూడా తినొచ్చు, చాలా మంచిది కదా. అన్నీ మనము తినే వస్తువులు వేసాం. కొమ్ము శనగలు డాక్టర్సే డాక్టర్సే చెప్తుంటారు కొమ్ము శనగలు చాలా హెల్దీ అనేసి. మళ్ళీ పల్లీలు, పల్లీలు మరీ మంచిది. క్యారెట్, ఆనియన్, టమోటా, బాదం, కాజు చూస్తున్నారు కదా, ఇవన్నీ హెల్దీ ఫుడ్. మనం రోజుకు ఒక్కసారి తినాలంటే తింటామో లేదో తెలియదు కదా. వీక్లీలో ఒక్కసారన్నా మనము హెల్దీ కోసం చూసుకొని ఇలాంటి ఫుడ్ మనం రెడీ చేసుకుంటే చాలా మంచిది. సరేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.